హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్రతి వీడియోకి కూడా నేను ఫ్యాబ్రిక్స్ చూపించినప్పుడు ఆ ఫ్యాబ్రిక్స్ని ఎలా స్టిచ్ చేసుకుంటే బాగుంటుందనేసి reference డ్రెస్సెస్ అయితే పెడుతూనే ఉన్నాను. అలాంటి డ్రెస్సెస్ అన్నీ కూడా ఒకసారి ఫోటో షూట్ కోసం మేము యూజ్ చేస్తాం కాబట్టి అన్నీ కలిపి మంత్లీ ఒకసారి అయితే డిస్కౌంట్లో పెడుతూ ఉంటామండి. అలాగే ఈసారి కూడా చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఫెస్టివల్ రాబోతుంది కాబట్టి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అందుకే ఇంకా ఈరోజు అయితే వీడియో పెడుతున్నానండి. ఇందులో అయితే మనకి అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా ఆల్మోస్ట్ అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని అయితే reference డ్రెస్సెస్ స్టిచ్ చేసి పెట్టాం కానీ స్టాక్ కూడా రాలేదు, అలాంటివి కూడా ఉన్నాయండి. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రాకపోయిన స్టాక్స్ కూడా reference డ్రెస్సెస్ అయితే ఒక 2-3 అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ప్రతిదీ కూడా మనకి డిస్కౌంట్లో, ఎంఆర్పి కంటే డిస్కౌంట్లో ఉంటుంది. మీకు రెండు ప్రైజెస్ కూడా స్క్రీన్ పైన అయితే యాడ్ చేస్తాము. ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే ఫ్యాబ్రిక్ అయినా మీరు తీసుకోవచ్చు, ఎలా అంటే అలా మీరు తీసుకోవచ్చు. కాకపోతే ఓన్లీ సింగిల్ సైజ్లోనే ఉంటుందండి. reference డ్రెస్సెస్ కాబట్టి మా పాప సైజులో అంటే 7 ఇయర్స్ సైజులో అయితే నేను స్టిచ్ చేస్తూ ఉంటాం, అవే సైజు ఉంటాయి. చాలామంది ఈ ఫోటో షేర్ చేసి 2 ఇయర్స్ 3 ఇయర్స్ లేకపోతే స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి అలా అడుగుతున్నారండి. స్టిచ్చింగ్ అయితే మా దగ్గర అవైలబుల్గా లేదు, ఓన్లీ ఫ్యాబ్రిక్సే అవైలబుల్గా ఉంటాయి. ఇలా చూపించిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఓన్లీ reference డ్రెస్సెసే అండి. మేము ఆర్డర్స్ అయితే ఏం తీసుకోము, ఓన్లీ 7 ఇయర్స్ సైజే ఉంటుంది. సైజ్ అయితే ఒకసారి మీకు మెన్షన్ కూడా చేస్తాను. షోల్డర్ టు ఫ్లోర్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ ఉంటుందండి. మీకు బ్లౌజ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. స్కర్ట్ లెంత్ వచ్చేసి 30-32 ఇంచెస్ వరకు ఉంటుంది. అన్నీ కూడా మనకి డబుల్ లైనింగ్ ఇంకా క్యానీ can ఉంటుంది. బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ ఉంటుంది. పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే ఉంటుందండి. మీకు ఆ విషయంలో అయితే ఏం ప్రాబ్లం అయితే లేదు. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఫస్ట్ది వచ్చేసి మనకి డోలా సిల్క్లో బ్లాక్ కలర్ అండి. బ్లాక్కి బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ కావాలన్నా, ఈ డ్రెస్ గురించి డీటెయిల్స్ కావాలన్నా కూడా ప్రీవియస్ వీడియోస్లో ప్రతి ఒక్కటి కూడా మేము వీడియోస్ చేసాము. మీకు ఇంకా డెప్త్గా డీటెయిల్స్ కావాలనుకుంటే ఒక్కసారి బ్యాక్ సైడ్ వెళ్ళి మీరు వీడియోస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఆల్రెడీ తెలుసు మేము తీసుకుంటాం అనుకుంటే డైరెక్ట్గా మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిదీ కూడా నేను డీటెయిల్గా చెప్పలేను కాబట్టి ఇలా మీకు పెట్టి చూపిస్తున్నాను డైరెక్ట్గా. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా క్రాప్ టాప్ వస్తుందండి. లెహెంగా క్రాప్ టాప్ కోల్డ్ షోల్డర్లో వస్తుంది. ఇలా వస్తుంది మనకి ఉప్పాడ సిల్క్లో, ప్యూర్ ఉప్పాడలో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. లెహెంగా వచ్చేసి మనకి డోలా సిల్క్లో మొత్తం కూడా వీవింగ్లో వస్తుందండి. బ్లాక్ రెడ్ కాంబినేషన్ ఇలా వస్తుంది క్రాప్ టాప్ లెహెంగా. బ్లౌజ్ అయితే హాఫ్ బ్లౌజే. మీకు reference డ్రెస్సెస్ కూడా వీలైతే నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. ఇప్పుడు ఏదైతే చూపించానో ఓన్లీ సింగిల్ పీస్ అండి. ఇవన్నీ reference డ్రెస్సెస్, అందుకే నేను తమ్నైల్ మీద కూడా మెన్షన్ చేస్తున్నాను. కానీ చాలామంది అదంతా చూడకుండా డైరెక్ట్గా మళ్ళీ సైజ్ అడుగుతున్నారు, అందుకే నేను ఇలా మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్లోనే మధువనం థీమ్లో వస్తుందండి. సూపర్గా ఉంటుంది. ఇది కూడా పర్పుల్ కలర్ మనకి వాయిలెట్ కాంబినేషన్లో వచ్చేసి కిందంతా వీవింగ్, పైన బూటా డిజైన్, అలాగే బ్లౌజ్ కూడా మనకి క్రాప్ టాప్లో వస్తుంది. కాలర్ నెక్ ఇచ్చాము ఇక్కడ, వీ నెక్ కాలర్, అలాగే కింద మనకి వేస్ట్ దగ్గర కట్ వర్క్ అనేది వస్తుంది. ఇది గ్రీన్, లీఫ్ గ్రీన్ అండి, వాయిలెట్కి లీఫ్ గ్రీన్ కాంబినేషన్. ఇదైతే ఫ్యాబ్రిక్ అవైలబుల్గా లేదండి. ప్రీవియస్గా చూపించిన దాంట్లో కూడా మనకి రెడ్ ప్లేస్లో పింక్ కలర్ వస్తుంది, అది నేను మెన్షన్ చేయడం మర్చిపోయాను.
మనకి రెడ్ బ్లౌజ్ వచ్చింది కదా, మనకి అక్కడక్కడ ఎలిఫెంట్లో రెడ్ కలర్లో థ్రెడ్ వర్క్ వచ్చింది, దాని ప్లేస్లో పింక్ కలర్ వచ్చింది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే లేదు, బ్లాక్ పింక్ కాంబినేషన్లో ఉంది. ఇదైతే ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా లేదు, ఓన్లీ డ్రెస్ మాత్రమే ఉందండి. అలాగే ఇంకా డ్రెస్సెస్ ఉన్నాయి, చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. ఇదైతే మేము ఇంకా వీడియో కూడా చేయలేదండి. స్టాక్ ఓన్లీ 100 మీటర్సే వచ్చింది. ఓన్లీ స్టోర్లో పెట్టేసరికి అయిపోయింది, ఒక 2-3 డేస్లోనే స్టాక్ అంతా అయిపోయింది. అందుకే ఇంకా రిఫరెన్స్ డ్రెస్ స్టిచ్ చేసినా కూడా మీకు చూపించలేదు. అలాగే మీకు రీస్టాక్ చేయిద్దామని చాలా ట్రై చేశాను, కానీ బడ్జెట్లో అంటే మనకి నేను తెచ్చిన ప్రైస్లో మాత్రం నాకు చేపించడానికి వీలు కాలేదనేసి ఇంకా నేనైతే తెప్పించలేదు. ఇదైతే మనకి బ్రాసోలో వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మొత్తం చూడండి ఎంత సాఫ్ట్గా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇదైతే ఫ్యాబ్రిక్ లేదు, ఓన్లీ ఈ రిఫరెన్స్ డ్రెస్ మాత్రమే ఉంది. వైన్ కలర్లో ఉంటుందండి. డబుల్ లైనింగ్, ప్రతి దానికి డబుల్ కాటన్ లైనింగ్ ఉంటుంది. అలాగే can can కూడా ఉంటుంది. ఇలా మనకి ఏదైనా ట్రాన్స్పరెంట్ ఉంటే సాటిన్ కానీ క్రేప్ కానీ యూస్ చేస్తాం, కానీ లేదంటే మొత్తం కూడా కాటన్లోనే ఉంటుందండి. ప్రతి దానికి కూడా 2 లైనింగ్స్, can can, మొత్తం కూడా మనకి స్టిచ్చింగ్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్లో ఇలా తీసుకున్నాము. ప్లీట్స్ ఇచ్చాను షోల్డర్ పైన, సింపుల్, ఎందుకంటే డిజైన్ గ్రాండ్గా ఉంది కాబట్టి బ్లౌజ్ లెహెంగా సెల్ఫ్ కలర్లోనే ఇలా ఇచ్చాను. దీనికి దుపట్టా కూడా అవైలబుల్గా ఉంది. ఇలా మనం సైడ్కి వేసుకోవడానికి ప్లీటెడ్ మోడల్లో ఇలా వస్తుంది మనకి. 2 ప్లీట్స్ స్టెప్ వైజ్గా ఇలా ఇచ్చానండి, 2 లేయర్స్లో ఇచ్చాను. మొత్తం ఇది దుపట్టా లాగా వేసుకోవచ్చు ఇలా సైడ్కి, బాగుంటుంది వేసుకుంటే మాత్రం. ఇందులో ఓన్లీ ఈ డ్రెస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ ఉందా అని మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. మంచి బడ్జెట్లో ఉండే కానీ నేను తెద్దామని ట్రై చేశాను, అసలు వీలు కాలేదు. ఒకవేళ ముందు వీలైతే మాత్రం నేను ఖచ్చితంగా తీసుకొస్తాను. ఈ ఫ్యాబ్రిక్ కూడా నేను వీడియో అయితే చేయలేదండి. మనకి సేమ్ కలర్ సేమ్ డిజైన్ తెప్పించలేకపోయాను కాబట్టి డ్రెస్ స్టిచ్ చేయించాను, కానీ ఫ్యాబ్రిక్ అయితే నేను చేయించలేకపోయాను. ఇదైతే మనకి బ్లౌజ్ సెల్ఫ్ కలర్లోనే వస్తుంది, సేమ్ పైన కింద అంతా సేమ్ ఉంటుంది. పర్పుల్ కలర్ పైన మల్టీ కలర్లో జిగ్జాగ్ ప్యాటర్న్, మిడిల్ అంతా థ్రెడ్ వర్క్, అవుట్లైన్గా మనకి సీక్వెన్స్ అయితే వస్తుంది. ఇది కూడా లెహెంగా క్రాప్ టాప్, అన్నీ కూడా సేమ్ సైజెస్, 7 years size అండి. రిఫరెన్స్ డ్రెస్ అయితే ఏం లేదు, న్యూ డ్రెస్. ఇందాక చూపించింది కూడా అసలు డ్రెస్ వేయలేదు, ఫొటోస్ కూడా తీయలేదు. ఇది కూడా సేమ్ డ్రెస్ ఎంఆర్పి ప్రైస్లోనే పెట్టేస్తున్నాం, డిస్కౌంట్ ఏం పెట్టట్లేదు ఈ 2 డ్రెస్సెస్, ఎందుకంటే వీడియో చేయలేదు, అసలు వేసుకోలేదు కూడా. అలాగే ప్రీవియస్గా ఈ ఫ్యాబ్రిక్స్ అయితే పెట్టాము. ఇది వచ్చేసి మనకి 2D చందేరిలో వస్తుందండి, డైయింగ్లో వస్తుంది. అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా వస్తుంది. లైనింగ్స్ డబుల్ లైనింగ్ ఉంటుంది, క్యానికన్ ఉంటుంది. బ్లౌజ్ అయితే సెల్ఫ్ కలర్లోనే ఇలా బార్డర్ తీసుకొని మనకి వేస్ట్ దగ్గర కట్ వర్క్ వచ్చేలాగా ఇచ్చాము. కాలర్ నెక్, పఫ్ స్లీవ్స్ వస్తాయి. సింపుల్ బాగుంటుంది. ఈ డ్రెస్ గురించి డీటెయిల్స్ కావాలన్నా, ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ కావాలన్నా ఒక్కసారి ప్రీవియస్ మీరు వీడియోస్ చెక్ చేసినట్లయితే అన్నీ కూడా డీటెయిల్గా ఉంటుంది. ఇదైతే లెమన్ ఎల్లో కలర్కి మస్టర్డ్ కాంబినేషన్ వస్తుందండి. ఓన్లీ మనకి లెహెంగా బ్లౌజ్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి థీమ్ వైజ్గా మ్యాష్ అండ్ the bear అండి. ఇదైతే చిన్న పాప కోసం అనేసి reference డ్రెస్ అనేసి స్టిచ్ చేసాము. ఇలా వస్తుంది. పైన స్ట్రిప్స్ ఇచ్చాను, చిన్న బో, అలాగే కిందంతా ప్రింట్ ఇలా వస్తుంది. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా ఉందండి. బ్యాక్ అయితే మనకి ఇన్విజిబుల్ జిప్, లోపల can can ఉంటుంది, డబుల్ లైనింగ్, చిన్న 1 ఇయర్ సైజ్ ఉంటుందండి ఇదైతే. ఓన్లీ ఇది మాత్రం 1 ఇయర్ సైజ్లో అవైలబుల్గా ఉంది. సేమ్ ఇదే ప్రింట్లో మనకి కొంచెం లెహెంగా మోడల్లో డిజైన్ చేశాను. ఇది 7 years size lehenga crop top. చూడండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పీచ్ కలర్లో ఉంటుందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిజైనర్గా మనకి ప్యాటర్న్ అంతా ఇలా వచ్చేలాగా ఇక్కడ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది నెక్. అలాగే పైపింగ్ అంతా కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చాం. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ మనకి మంచి ప్యాటర్న్ అయితే ఇచ్చామండి. మొత్తం ఇలా వస్తుంది సెట్ అనేది. ప్రింట్ అయితే బ్లౌజ్కి ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే ఇక్కడ ప్యాటర్న్ యూజ్ చేసాం కాబట్టి ప్రింట్ ఎక్కడ వేసినా కూడా కటింగ్లో పోతుంది అనేసి ఇలా అయితే ఇచ్చాము. పీచ్ కలర్లో ఉంటుంది మ్యాష్ అండ్ the bear థీమ్లో. అలాగే నెక్స్ట్ డ్రెస్ ఏంటో చూద్దాం. ఇది వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. కలంకారీ ప్రింట్, గోల్డ్ పైన నేవీ బ్లూ కలర్లో మొత్తం ప్రింట్ అంతా కలంకారీ ప్రింట్లో వస్తుంది. లెహెంగా క్రాప్ టాప్. అలాగే దీని బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్లోనే ప్లెయిన్ కలర్లో తీసుకున్నాం. మొత్తం బ్లౌజ్ అంతా ప్లెయిన్ ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ జస్ట్ సైడ్కి ఇలా టై చేసుకోవడం కోసం మాత్రం మనకి ఏదైతే లెహెంగా ఉందో అదే ఫ్యాబ్రిక్తో ఇలా ప్యాటర్న్ అయితే ఇచ్చాం సైడ్కి టై చేసుకోవడం కోసం. అలాగే ఇక్కడ మనకి కట్ వర్క్ వస్తుంది పైన కింద. ఇది కూడా మనకి లెహెంగా క్రాప్ టాప్లో వస్తుందండి. గోల్డ్కి బ్లూ కాంబినేషన్లో వస్తుంది. బాగుంటుంది కలర్ కాంబినేషన్. వేసిన తర్వాత అన్నీ కూడా చాలా బాగుంటాయి. మ్యాక్సిమం నేను ఫొటోస్ ఉన్నవన్నీ కూడా మీకు స్క్రీన్ పైన అయితే యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి పిచ్వాయి కోటాలో ఇది కూడా చాలా బాగుంటుంది dress. Brick red combination lehenga crop top. కాకపోతే దీనికి ప్రీవియస్గా చాలామంది రీల్ వీడియో పెట్టగానే అడిగారు, కానీ మేము సేల్ చేయలేదండి. చిన్న డ్యామేజ్ ఉంది, ఒకసారి చూపించిన తర్వాతకే మనకు సేల్లో పెడితే బెటర్ అనేసి ఇలా అయితే మేము చూపిస్తున్నాము. చిన్న హోల్ పడింది, ఇది స్టిచ్చింగ్ అయ్యే టైంలో చిన్న హోల్ పడడం వల్ల ఇంకా మేము పెట్టలేదు, అడిగినా కూడా ఇవ్వలేదు ఎవరికి. ఇలా చిన్న డ్యామేజ్ ఉందనేసి మెన్షన్ చేస్తున్నాను, అందుకే అది మీకు కనిపించకుండా కవర్ చేసుకుంటాం అనుకుంటే తీసుకోవచ్చు. అందుకే ఇంకా ఎక్కువ డిస్కౌంట్లోనే పెడుతున్నాను, కొంచెం డ్యామేజ్ ఉంది కాబట్టి. బ్లౌజ్ అయితే ఇలా ప్యాటర్న్ ఇచ్చాం, కోల్డ్ షోల్డర్ లాగా వచ్చి బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్యాటర్న్ అయితే ఇచ్చానండి. అవుట్లైన్గా గోల్డ్ కలర్తో థ్రెడ్ పైపింగ్ వస్తుంది. ఇలా brick red combination lehenga crop top. ఇది కూడా ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది వైన్ కలర్లో, అది కూడా మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి వైన్ కలర్, పిచ్వాయి ప్రింట్లోనే wine colour lehenga crop top. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ఇచ్చాం. మొత్తం బ్లౌజ్కి ప్రింట్ వచ్చేలాగా ఇలా ఇచ్చామండి. చూడండి ప్యాటర్న్ కూడా స్లీవ్స్కి ఇలా ఇచ్చాను, బాగుంటుంది. బ్యాక్ సైడ్ అంతా మనకి నెక్ చుట్టూ కూడా ఇలా ప్యాటర్న్ అయితే ఇచ్చాం. టై చేసుకోవడం కోసం ఇక్కడ డోరీస్ కూడా ఉంటాయి.
బాగుంటుందండి ఇది కూడా. వేసుకున్న తర్వాత ఎలా ఉందనేసి ఫొటోస్ కూడా మీకైతే స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి వైన్ కాంబినేషన్. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కోటాలోనే మనకి చెక్స్లో వస్తుందండి. ఇది కూడా మీకు చూపిస్తాను. ఇదైతే ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉందండి. కోటా చెక్స్లో మనకి 100 రూపీస్ పర్ మీటర్లో ఉంటుంది. మొత్తం ఎక్స్ట్రా ప్లీట్స్ కూడా ఇలా యాడ్ చేసాము. డబుల్ లైనింగ్ can can కూడా వస్తుంది. కలంకారీ ప్రింట్లో వస్తుందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ మస్టర్డ్ కలర్లో విచిత్ర బూటా మీద, విచిత్ర సిల్క్ మీద మనకి బూటా డిజైన్ వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ సేమ్ ప్యాటర్న్ ఇలా ఇచ్చాం మస్టర్డ్ కలర్లో. కాఫీ కలర్కి మస్టర్డ్ కాంబినేషన్ బాగుంటుంది. ఇది కూడా మనకి అన్నీ కూడా వన్ టైం ఇలా ఫొటోస్ కోసం యూజ్ చేసినవే అండి. అలాగే నెక్స్ట్ కోటాలోనే పైతానీ డిజైన్లో అండి. పైతానీలో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇదైతే మనకి సీ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే చూడండి ఇలా వస్తుంది. ఇది కూడా లెహెంగా క్రాప్ టాప్. దీనికి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో డోలా సిల్క్ మీద కట్ వర్క్ వస్తుంది. కింద వేస్ట్ దగ్గర అలాగే నెక్ కాలర్ నెక్ దగ్గర ఇక్కడ మనం బార్డర్ అయితే యూజ్ చేసాం. స్లీవ్లెస్లోనే ఉంటుందండి క్రాప్ టాప్ లెహెంగా. సీ గ్రీన్కి పింక్ కాంబినేషన్లో వస్తుంది. ఇలా వస్తుంది, కోటా చెక్స్లో వస్తుంది. టస్సర్ కోటా అండి. ఇందాక చూపించింది నార్మల్ కోటా చెక్స్లో వస్తుంది. ఇది మాత్రం టస్సర్ కోటాలో వస్తుంది. సీ గ్రీన్కి పింక్ కాంబినేషన్. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ కూడా చూద్దాం. ఇందులోనే మనకి కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్కి పింక్ కాంబినేషన్. ఇది కూడా మీకు చూపిస్తాను. లెహెంగా వచ్చేసి క్రీమ్ కలర్, బ్లౌజ్ వచ్చేసి ఉప్పాడలో మనకి కట్ వర్క్లో వస్తుంది. వేస్ట్ దగ్గర అయితే కట్ వర్క్ యూజ్ చేసాం. ఇది కూడా మనకి క్రాప్ టాప్ లెహెంగాలానే వస్తుంది. క్రీమ్ కలర్కి పింక్ కాంబినేషన్ అండి. బాగుంటుంది ఇది కూడా. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మీనాకారి డిజైన్లో అండి. ఇది వచ్చేసి రెడ్ మస్టర్డ్ కాంబినేషన్లో చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ట్రెడిషనల్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ కలర్, అలాగే రెడ్ కలర్తో ఇలా ప్యాటర్న్ అయితే ఇచ్చాం స్లీవ్స్కి, అలాగే నెక్ కూడా. బ్యాక్ కూడా సేమ్ అండి, ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. పైన కింద బటన్ ఇచ్చాము. హుక్స్ అనేది ఏమి ఇవ్వలేదు, ఇక్కడ ఓపెన్ ఉంటుంది కాబట్టి. డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది, రెడ్ మస్టర్డ్ కాంబినేషన్. అలాగే ఇందులోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. సీ బ్లూ అలాగే ఇంకా బ్లాక్ కాంబినేషన్లో ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి సీ బ్లూ కలర్ అండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. పేస్టల్ కలర్లో కావాలనుకుంటే ఇలా మనం వేసుకోవచ్చు. దీనికి వైలెట్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి ప్యాటర్న్ ఇచ్చామండి. స్లీవ్స్ వచ్చేసి క్యాప్ స్లీవ్స్ ప్లీటెడ్ మోడల్లో, అలాగే లెహెంగా ఫ్యాబ్రిక్తో ఇలా ప్యాచ్ లాగా ఇచ్చాం. బ్యాక్ అయితే ఇలా సింపుల్గా ఉంటుంది వైలెట్ కాంబినేషన్లో. ఈ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు డ్రెస్ కాకుండా ఏదైనా సైజెస్లో స్టిచ్ చేసుకుంటాం అనుకుంటే ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సీ బ్లూ కాంబినేషన్ ఇదైతే. అలాగే బ్లాక్ కలర్లో కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా మనకి లెహెంగా మోడల్ అండి. లెహెంగా క్రాప్ టాప్ చూడండి ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కాంబినేషన్లో ఇచ్చాను, బ్లాక్ రెడ్ కాంబినేషన్. దీనికి కూడా చిన్న ప్యాచ్ వర్క్ లాగా ఇలా బ్లౌజ్ అయితే డిజైన్ చేసాము. మొత్తం డ్రెస్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లాక్ రెడ్ కాంబినేషన్లో. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ ఏంటో చూద్దాం.
ఇదైతే టిష్యూ అండి, కంచి టిష్యూలో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది మొత్తం ప్లీటెడ్ మోడల్లో చూడండి, మొత్తం ఐరన్ చేసి మరి చాలా గ్రాండ్గా స్టిచ్ చేసాం. ఇదైతే మనకి లేస్ కూడా యాడ్ చేసామండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది, లేస్ సపరేట్గా ఉంటుంది, మీకు కావాలనుకుంటేనే యాడ్ చేసుకోవచ్చు. పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, దీనికి కాఫీ కలర్ మెరూన్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ కూడా డిజైన్ చేసాం. ఇది వచ్చేసి ఉప్పాడ ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. మనకి ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో మెరూన్ కలర్, అదే కలర్లో సేమ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా సెట్ చేసాం. ఇదైతే మనకి హాల్టర్ నెక్లో వస్తుందండి. బ్యాక్ కూడా మీకు చూపిస్తాను, బ్యాక్ లెస్ ఉంటుంది. బ్యాక్ అయితే ఓపెన్గా ఇలా ఉంటుంది. కింద బో కూడా ఇచ్చాం. ఇలా పెట్టడానికి నాకు రావట్లేదు, ఇక్కడ కింద పెట్టి చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్లో ఇలా బో ఇచ్చాను. బటన్స్ కూడా మనకి బ్యాక్ సైడ్లో వస్తాయి. ఇక్కడ కూడా నెక్ దగ్గర ఒక బటన్ వస్తుంది. ఫ్రంట్ మాత్రం హాల్టర్ నెక్ ఇలా వస్తుంది. బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కూడా ట్రెడిషనల్గా కొంచెం సెమీ వెస్టర్న్గా కూడా ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. ఇందులో సేమ్ ఫ్యాబ్రిక్లో శారీ కూడా అవైలబుల్గా ఉంది. మీకు కాంబోలో కావాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లెహరియా పైతానీలో అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉన్నాయి. డ్రెస్ వచ్చేసి మనకి లెహంగా మోడల్లోనే డిజైన్ చేసాం. దీనికి ఆల్రెడీ మనకి లేస్ కూడా యాడ్ అయింది కాబట్టి ఎక్స్ట్రా కూడా మనం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. దీని కాంబినేషన్ వచ్చేసి ఇలా మనకి ఫ్రంట్ సైడ్ ఓపెన్, అలాగే బ్యాక్ అంతా కూడా కవర్ అయ్యేలాగా చిన్న మోడల్ అయితే డిజైన్ చేసాము. మీకు రిఫరెన్స్ డ్రెస్ అయితే యాడ్ చేస్తానండి, క్లియర్గా తెలుస్తుంది. పైనంతా కూడా మనకి బూటా డిజైన్లో వస్తుంది, మీనాకారి డిజైన్, చాలా బాగుంటుంది, గ్రాండ్గా ట్రెడిషనల్గా ఉంటుంది. బ్లూ మెరూన్ కాంబినేషన్ అండి. లెహెంగా వచ్చేసి నేవీ బ్లూ, అలాగే బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కాంబినేషన్లో వస్తుంది. ఇందులోనే మనకి ఇంకా 2 కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పీచ్ కాంబినేషన్ లెహెంగా, అలాగే క్రాప్ టాప్. లెహెంగా వచ్చేసి పీచ్ కలర్, బ్లౌజ్ వచ్చేసి రెడ్ కాంబినేషన్లో ఇచ్చాను. మెరూన్ కాదు, రెడ్ అండి ఇది. చూడండి ఇలా వస్తుంది. ఇది కూడా ఫ్రంట్ పార్ట్లో ఇలా పీచ్ కలర్ లెహెంగా ఏదైతే ఉందో అది ఇక్కడ తీసుకొని మొత్తం కూడా బూటా డిజైన్ తీసుకున్నాం. బ్యాక్ సైడ్ అయితే మనకి సేమ్ బ్లౌజ్ అంతా కూడా ఒకేలాగా ఉంటుంది. ఫ్రంట్ మాత్రం కొంచెం ప్యాటర్న్ లాగా ఇలా ఇచ్చాం. మొత్తం సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. పీచ్కి రెడ్ కాంబినేషన్. ఈ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఇప్పుడు నేను చూపించిన కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ది వచ్చేసి ఎల్లో వైలెట్ కాంబినేషన్, మనకి మ్యాంగో ఎల్లో కలర్లో వస్తుంది. బ్రైట్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. లెహంగా చూడండి ఎంత బాగుందో, బ్రైట్గా ఉంది, ట్రెడిషనల్గా ఉంటుంది. మనకి మోడల్ కూడా డిఫరెంట్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో మనము ఎక్స్ట్రా ఓనీ లాగా కాకుండా దీనికి అటాచ్ చేశానండి, బ్లౌజ్కే వచ్చేలాగా వేసుకుంటే ఈజీగా క్యారీ చేసుకునే విధంగా ఇలా అయితే డిజైన్ చేశాను. కొంచెం డిజైనర్గా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఎల్లోకి వాయిలెట్ కాంబినేషన్. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఎంబోజింగ్లో మనకి కలంకారీ పిచ్వాయి అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. సీ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది. మనకి బార్డర్ కూడా వచ్చిందండి. బార్డర్ వచ్చేసి జెరీ బార్డర్లో వస్తుంది. దీనికి బ్లౌజ్ అయితే విచిత్ర బూటాలో ఇలా రామ కలర్లో ఇచ్చాం. మీకు ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ సైడ్కి వచ్చేసి ఇలా ప్యాటర్న్ లాగా ఇచ్చాం. క్రాప్ టాప్ లెహెంగా ఇది కూడా సీ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. డిఫరెంట్ కాంబినేషన్, అలాగే డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్లో డ్రెస్సెస్ అండి. ఇదైతే లెహెంగా మోడల్లో డిజైన్ చేశాను. నేవీ బ్లూ కలర్, మొత్తం కూడా మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో సీక్వెన్స్, అలాగే లోపల మనకి క్యానీ can ఇంకా లైనింగ్స్ కూడా యాడ్ చేసాం. సాటిన్ లైనింగ్ అయితే ఇచ్చాను ఆర్గంజా కాబట్టి. ఇంక బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ ప్యాటర్న్లో ఇచ్చాను, అది కూడా జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తుంది. Navy blue colour, puff sleeves, అలాగే ఇక్కడ మనకి బెల్ట్ వచ్చి కొంచెం మనకి బాహుబలి స్లీవ్స్ లాగా ఇచ్చామండి. మొత్తం డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. Crop top lehenga, cut work ఇచ్చాను. నెక్ అలాగే వేస్ట్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్లో ఇచ్చాను. అలాగే ఇందులో కలర్స్ ఉన్నాయి, అంటే ఒక్కొక్కటి ఒక్కో మోడల్లో డిజైన్ చేశాను, అన్నీ కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది సీ గ్రీన్ కలర్ అండి. ఇదైతే ఫ్రాక్, షార్ట్ ఫ్రాక్లో డిజైన్ చేశాను. ఫ్లఫీగా ఎంత బాగుంది చూడండి, లైట్ వెయిట్గా ఉంటుంది. ఇదైతే ఫ్యాబ్రిక్ అవైలబుల్గా లేదండి. మొత్తం కూడా జిగ్జాగ్ ప్యాటర్న్, సెల్ఫ్ కలర్లోనే యోక్ పట్టు ఇచ్చాను. బ్యాక్ సైడ్ మనకి ఇన్విజిబుల్ జిప్ వస్తుంది. చుట్టూ కూడా ప్లీటెడ్ మోడల్లో ఇచ్చామండి. వేస్ట్ దగ్గర ప్లీట్స్ వస్తాయి, అలాగే స్లీవ్స్కి కూడా చిన్న ప్లీట్స్ అయితే యాడ్ చేశాను. సీ గ్రీన్ కలర్లో వస్తుంది, బాగుంటుంది. ఇది కూడా ఫ్యాన్సీగా మనకి పార్టీ వేర్గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి లెహెంగా క్రాప్ టాప్లోనే ఇది పింక్ కలర్ అండి. పింక్ కాంబినేషన్ షిబోరి ప్రింట్లో వచ్చింది కాబట్టి మనకి లైట్ డార్క్ కాంబినేషన్స్లో వస్తుంది. దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే షిబోరిలోనే మొత్తం సీక్వెన్స్ వచ్చేలాగా. మనకి లెహెంగా అయితే అక్కడక్కడ ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ ఉంది కదా, బ్లౌజ్ మాత్రం మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్లో వస్తుంది. ఇది కూడా షిబోరిలో వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కోస్ జార్జెట్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి నెక్ అనేది డీప్గా ఇచ్చి కింద మనకి పైన కూడా మనకి టై చేసుకోవడం కోసం డోరీస్ అయితే యాడ్ చేసాం. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఫ్యాబ్రిక్ అయితే అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బాగుంటుంది. మనకి సీక్వెన్స్ వచ్చింది కాబట్టి గ్రాండ్గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. పింక్ కాంబినేషన్ అండి. ఈ బ్లౌజ్ అంతా సీక్వెన్స్ వచ్చింది కాబట్టి చాలా గ్రాండ్గా ఉంది. వేసుకున్న తర్వాత కూడా లుక్ బాగుంటుంది. రిఫరెన్స్ ఫోటో అయితే లేదండి, ఇది వేయలేదు, అందుకే ఫోటో కూడా లేదు. ఇంతే అండి, ఇప్పుడు చూపించిన డ్రెస్సెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ సింగిల్ సైజ్లోనే అవైలబుల్గా ఉంది. ఏదైనా మీకు ఇందులో ఏదైనా నచ్చి కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.